హలో అందరికీ, welcome to our channel Pakka village comedy and muchatlu. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న గంట సింబల్ అయితే నొక్కుర్రి. అట్లా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. నా వీడియో మీ అందరికీ బాగా నచ్చినట్టుంది కదా దోస్తులు, మస్తు ఎంజాయ్ చేసినట్టున్నారు వీడియో చూసి. లత సంతోషాన్ని చూసి మీరు కూడా సంతోషపడ్డట్టున్నారు. త్రీ థౌజండ్ లైక్స్ అన్న రావాలని అన్నాం కదా దోస్తులు, మరి లైకులు బాగా కొడతలేరు మీరు. ప్లీజ్ దోస్తులు, వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ ఎట్లుంటున్నాయో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. ఈ రోజు వీడియో ఏంటి అని అంటే moguduvundagaveremagaditho ఉంటే పార్ట్ వన్ ట్వంటీ ఎయిట్ అన్నమాట. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
ఏమైందవ్వా జున్నవ్వా, చక్కగా అన్నమే తింటలేవు ఈ మధ్యలా, ఏమైంది బిడ్డ, తినబుద్ధి అయితలేదా ఏంది?
అవునే నానమ్మ, అన్నం అంటే తినబుద్ధి అయితే లేదంతా. ఇక సురేష్ వాళ్ళ ఇంటికి పోతున్నా కదా, అక్కడనే ఏదైనా టిఫిన్ చేస్తానా, ఏమైనా తినబుద్ధి అయితే తింటానా, సప్పుడేకుంటానా.
నువ్వు తింటావని బియ్యం ఎక్కువ పెడతాన్నా, అంత అన్నమంత వారేసుడు అవుతుందవ్వా.
ఏ మీ మందమే పెట్టుకోర్రే, ఇవాళ మమ్మీ ఉన్ను డాడీ అత్త అన్నారు ఇక్కడికి.
అవునా, ఎందుకు, ఎప్పుడు చెప్పిర్రవ్వా?
నైట్ చెప్పిర్రే నానమ్మ. అయితే ఇక సురేష్ని చూసి పంతుల్ని అడుగుదాం, ఇక పెళ్ళి పెట్టుకుందామని అన్నారు.
అవునా బిడ్డ, మీ అవ్వ ఒప్పుకున్నదా?
ఆ ఒప్పుకున్నదే నానమ్మ, ఇక నాకు నచ్చినాక వాళ్ళేం చెప్తారే.
అయితవైతే అవ్వా, ఏదో రకంగా నీ పెళ్ళైతే అయితే అయిపోయే, మమ్మల్ని చూసుకుంటా ఇన్నే ఉంటావు నువ్వు.
అవునే నానమ్మ. సరే నానమ్మ, నేను మళ్ళత్తా, మీ మందమే పెట్టుకొని తినుర్రి. అమ్మున్ను నాన్న వచ్చేసరికి దగ్గర దగ్గర చీకటవుతుంది కావచ్చు.
ఆ సరే తీ అవ్వా. ఎటవ్వా సురేష్ దగ్గరకా?
అవునే నానమ్మ.
నేను కూడా అత్త పావ్వా జరసేపు.
నువ్వో ఏం చేస్తావు?
ఏ నేనేం చేస్తానే, జరసేపు వాడ టైం పాస్ అవుతుంది. పెద్ద టీవీ ఉన్నది పెట్టుకొని చూస్తా.
బో, నీ ముఖానికి టీవీ కూడా చూస్తానావు నువ్వు?
అంటే చూడదేంది, నేను మనిషిని కాదా?
చూడాలి చూడాలి గాని.
ఆయే తాత పోదాం.
ఆ పావ్వా.
ఇక నేను ఒక్కదాన్నే నా ఇంట్లో ఉండేదాన్ని.
అవ్వా, అంత సామాన్ పెట్టినాం కదా.
అంతా సామాన్ పెట్టినమే, నువ్వు ఆ వ్యాన్లో కూర్చుండి ఆ ఇల్లు ఎక్కడనో ఆ డ్రైవర్కు చూపిపో, నేను ఇంట్లో ఏమన్నా ఉన్నాయా చూసి తిరుక్కొని అత్త. ఆడికి పోయే వరకు నేను అత్త పోరు మీ వెనక.
ఆ సరే అవ్వా. తిప్పే అన్న బండి తిప్పు.
అటు ఇటు అయితే సామాన్ మొత్తం వ్యాన్లో ఎక్కించినాం. ఇప్పుడు ఆడికి పోయి సామాన్ అంతా చదరాలే. అబ్బా రెక్కలన్నీ నొచ్చి పాడైతున్నాయి. ఏదో పట్టు ఏం చేయాలి, ఈ ఇంట్లో ఏమన్నా ఉన్నాయో లేవో అన్నీ చూసి ఇక తాళమేసి పోతా. ఇక రేపు కాదు కానీ ఇంకో రెండు రోజులు అయినాక ఇల్లంతా కూలగొట్టిపియాలి. ఇవాళ ఎంత తారీఖు? ఆరు తారీఖా ఏడు తారీఖా? ఇంకా టైం ఉన్నది కదా, పదిహేను తారీఖు వరకు పోసేది ముగ్గు.
ఏమండి, గా ముసలోనింటికి పెద్ద డీసీఎం వ్యాన్ వచ్చింది. ఆ ముసలోడు ఇట్లా సామాను షిఫ్ట్ చేస్తాండా లేకపోతే ఆ పోషున్న ముసలోడు కలిసేటన్నా పోతారా?
అదానే అది ఏం లేదు, ఆ లింగొన్నోళ్ళ ఇల్లు గూలగొడుతుంది లత, ఇల్లా కిరాయి ఉంటా నచ్చింది.
ఓ దానికేం పుట్టింది ఇల్లు కూలగొడుతాంది?
ఇల్లు కడుతుందట్నే.
ఏంది ఇల్లు కడుతుంది అట్నా? ఇల్లు కట్టేంత పైసలు దాని దగ్గర ఎక్కడి అయ్యా?
నాకేం తెలుసే.
ఇక నిన్ను ముంచిన పైసలు లేవా తీ.
ఏ అట్లా అనద్దే రామా, ఎందుకు ఎప్పు ఓగల గురించి మనకెందుకు, అట్టిగా అనవసరంగా ఎవరిని అనద్దు.
ఓ నలికుట్లోడా, నీకేం రేషన్ బొడుచుకత్తది?
మన ఇద్దరి మధ్యలో గామె జోలు ఎందుకు అద్దు గాని. ఏం చేస్తా నువ్వు, కూర వండినవా?
నేనోటి మాట్లాడే వరకు నువ్వు టాపిక్ అంతా డైవర్ట్ చేస్తావు. అంటతాన్న కూర గాని.
అరే ఎందుకే నీకు మళ్ళా పిచ్చిలేస్తుంది ఏంది అప్పుడప్పుడు? ఏమో
అది వేరే కాడ కిరాయి పోతే అయిపోవు కదా, పోయి పోయి మన ఇంటికి ఎదురుగానే వస్తుంది.
వేరే కాడ దొరకద్దానే, ఇక ఆ ముసలోడు పోయి పోసి దగ్గరనే ఉండబట్టే ఇక ఈ ఇల్లే దొరకవచ్చు, ఆ ఇల్లు అయ్యేదాకా ఉంటుంది కావచ్చు. కానీ
అంత ఇన్ఫర్మేషను చెప్పినట్టే చూసినట్టే ఇన్నట్టే మాట్లాడుతున్నావు కదా.
అరే నేను అనుకుంటున్నానే అట్లా గెస్ చేసినా నీకు చెప్తానా. పో పో, మాడువాసన వస్తుంది కూర జర చూడుపో.
సరే సరే.
ఓర్ని అవ్వా, ఇప్పుడు ఈ లత ఈడికి వస్తుంది కానీ ఈ మా రామతోటి ఎంత లొల్లున్నదో నాకు. ఇంటి ముంగట ఇల్లే అని అంటది, ఈడ కూసున్నే బాధ, దాన్నే చూస్తున్నావా అంటది. ఓ ఇప్పుడు నాకు వచ్చింది కదా కట్టము, అట్లా అనద్దే అని దీంతో అంటే ఇది నది ఏమోలే నీ అవ్వ.
అయితే దోస్తులు ఇట్లా ఒక రోజు అయిపోతది. ఇక లత సామాన్ అంతా ఆ ఇంట్లో సదిరేస్తది. ఇక సదిరేసినాక ఏం జరుగుతది ఏం కథ అనేది చూద్దాం. సామాన్ అయితే అంతా ఆడింత ఈడింత సదిరినా కొన్నేమో ముల్లెలు కట్టి పెట్టినా. ఆ ఇంట్లో ఉన్న అలవాటుకు ఈ ఇంట్లో అంత ఎట్లనో అనిపిస్తాంది. ఇక కొంచెం అలవాటు అయ్యేదాకా గిట్లనే ఉంటది కావచ్చు కానీ.
అవునవ్వా, సామాన్ చదురుడు అయ్యేనే అయ్యే. మరి ఇక పొలం కాడికి పోయేద్దాం పా బిడ్డ, నిన్న ఇయ్యల్లా పొలం కాడికే ఓ పోతుమి.
ఆ బాపు సరేనే, నువ్వైతే ఓ, నేను అత్త పాని వెనక.
ఆ బండి తెచ్చినవవ్వా, బండి ఎవరికి నడపత్తదని.
ఓ బాపు, ఆ బండి నేను నేర్చుకుంటే నీ అవ్వ నాకు బండి అయితే రాని నిన్ను బుర్రను ఎక్కించకపోతా బుర్రన తీసుకొత్తా. ఓ అవ్వా మా తీసుకపోతావు గాని ఆ ఇల్లు ఊలగొట్టి అదంతా సమానం నేర్పియద్దా బిడ్డ, ముగ్గు మొత్తం అనబడితివి. గదే గాని ఇంకా టైం ఉంది కదనే, పదిహేను తారీఖు రోజు పోద్దాం ముగ్గు. ఇక ఒక్క రోజు అయితే కూలగొట్టడా దాన్ని తెచ్చి? ఆ మరి వాళ్ళు నేను తెలుసుకోవాలి మరి ఎవరున్నారు మన ఊర్లో అనేది. అదే అవ్వా, కూలగొట్టి అదంతా సమానం నేర్పద్దా, మళ్ళీ మనిషినన్న పెట్టాలే. పెడదాం పెడదాం, ఒక రోజు గడవనే. ఈ అంతా నిలబడ్డట్టున్నది పానం ఈ సామాన్ అంతా చదిరి. గదే గదే మరి. సరే గాని నేను బండి నేర్చుకుంటానే అమ్మాయి, అల్లా అటు పొలంకెళ్ళి పట్టకపోతా, కాసేపు నేర్చుకొని అత్తా. బాపు కరెంట్ పెట్టి ఆ పొలం అంతా చూసొత్తాడు ఒకసారి. నువ్వు ఇంటికాడనే ఉండు. ఆ సరేనవ్వా, ఇంటికాడనే ఉంటా పో. అయ్యే బాపు
బండి ఈ నుండి పొలం కాడికి ఎట్లా పట్టుకొస్తావవ్వా?
దొబ్బుకుంటా పోదాం పాయే.
ఏంది దోబుడా? ఈ నుండి ఆడికి దోబుతావు బిడ్డ, కొద్దే దూరం ఉన్నదా?
ఏం కాదు పాయే బాపు, జరసేపు నువ్వు జరసేపు నేను. పాపా
ఆడెవరు నేర్పిస్తారు మరి?
రాజన్నగా నరేష్ అన్న రారానే అత్తే వాళ్ళని నేర్పిమంట.
సరేదా మరి.
ఐలం బిడ్డో పడేవు ఏం లేదు. ఆ సరే సరే. ఓ బంటి ఉన్నావురా ఇంట్లో?
ఏంటిదే?
ఏం చేస్తాన్నావురా?
అట్లా ఒరిగిన్నే?
ఈ ఒరుగుడు పాడుగాను, ఏం నిద్ర వత్తాందిరా నీకు రాత్రంతా వంటివి?
అరే నిద్రచ్చుడు కాదే, అట్లా ఒరిగినా ఊకే బయట తిరిగితే ఎండ బాగా కొట్టి పాడైతాంది, నెరిపడతాన్నా.
అవునా, ఎందుకు మరి ఎండకు తిరుగుడు నువ్వు? ఓ లింగక్క దా దా.
ఇది వచ్చింది ఏంది?
ఏమైందా ఈ పిల్లగా ఇవాళ మా ఇంటి మొకే రాలేదు? ఓ లింగక్క, మీ ఇంటి మోక ఏమి రమ్మంటున్నావు? కాదే, రోజు మా ఇంటి చుట్టూ తిరిగినట్టే తిరుగుతారు. ఇగో ఈ పిల్లగాడు నువ్వుగా పొడుక్కు పొడుగు ఉండడా నరేసా ఆయన పేరు, ఆ పిల్లగాడు. బంటిగా గాడింటి చుట్టూ నువ్వెందుకు తిరుగుతున్నావురా?
ఏ నేనెందుకు తిరుగుతానే, అట్లా పోతాం కదా, అది రోడేనా, అట్లా పోతాం అంతే.
అర్ధరాత్రి వచ్చిర్రే నరసవ్వా.
అరే దీనికేం పుట్టింది?
ఏంది అర్ధరాత్రి గీళ్ళెందుకు వస్తారు? ఏమో మరి ఇల్లు ఎవలో ఇళ్ళ లెక్కనే మాటలు వినిపించినాయి.
ఓ ముసలిముండా చెప్పకే జరా.
ఏ మా బంటిగాడు పన్నదంటవని సొయ్యే ఉండదు, అట్లా నిద్రపోతాడు. అవునవును కరెక్టేనే నరసవ్వ. ఏమైందిరా పోడా గుడ్లని తెలిసినావు? ఆ
ఏం లేదే, నాకు నిద్ర వస్తాను జెర్సే బంట ఆగు నేను.
ఎప్పుడు వాడుడే పోరంకి. ఏమైంది లింగక్క గిట్టొచ్చినావు? ఏం లేదే నరసవ్వ, గా పోషికి ఏం రోగమే, ఏ పోయే కాలం వచ్చిందా ఏందే, మొత్తం బట్టలు ఇప్పుకొని తిరిగినట్టే తిరుగుతాంది. ఓ అవ్వో అంతేందో డ్రెస్సులు ఎత్తాంది, దాని సోకు సైకిల్ దొక్క. సోకు నడుతుంది అట్లా ముసల్తనాన ఎంజాయ్ చేస్తారు వాళ్ళు. ఏమైందే ఎంజాయ్ పాడుగాను. మా ఇంట్లో అయితే కొంచెం శనగపప్పు ఉన్నదే, అదేటు కాదు, నువ్వు ఒగ్గి చిన్న గిలాసుడు ఇత్తవేమో అని వచ్చినా. ఏం చేస్తావు? ఏ శనగపప్పు ఉల్లిగడ్డలు వండుతనే, ఏం లేవు కూరగాయలు. ఉన్నది ఉన్నది లింగక్క, మా ఇత్తది. ఇంకా కూరనే వండలేదా నువ్వు? ఏ నిన్నటిది ఇంత కూర ఉండంగా వేసుకొని తిన్నాం గాని ఇప్పుడు మళ్ళీ అద్దానే తింటే గట్లా.
సరే సరే పెడతది.
అగో తాత, నువ్వు కూడా వచ్చినావానే?
అవును మనవడా, టైం పాస్ అయితలేదని ఇటు మోకే వచ్చిన మనవరాలతోటి.
ఆ మంచి పని చేసినవే తాత. జున్ను మెట్లెక్కొచ్చినావు ఇప్పుడు నువ్వు.
ఆ మెట్లెక్కి రాకపోతే గాల్లో తేలుకుంటా అత్తమా మనవడా, గమ్మత్ అడుగుతాను.
ఓ లిఫ్ట్ పెట్టియాలే, ఇక మెట్లెక్కుడు అంత క్షేమం కాదు. ఇక లిఫ్ట్లా ఏ ఫ్లోర్ కంటే ఆ ఫ్లోర్కి రావచ్చు.
అయ్యో ఏంది గట్లన పడుతుంది?
ఆ ఏం లేదు తాత.
టీవీ నడుతుందా అయ్యా? నేను టీవీ చూస్తా.
చూడు పో, నేను అత్తన పాటి కాడికి పెట్టే ఉంది పో.
ఆ సరే దా.
ఏమైందిరా తాత ముంగట గట్ల అంటావు?
తాత ముంగట గట్లనుడు కాదే అవ్వా, నువ్వు మెట్లెక్కొచ్చినవా? అరే నాకు ఈ ఆలోచనే రాలేదు. అసలే నువ్వు అట్టి మనిషివి కూడా కాదు. నీకు ఇక లిఫ్ట్ పెట్టియాలి జున్ను. నువ్వు పెట్టేదాకా కింది ఫ్లోర్లోనే ఉండు, లేకపోతే వచ్చి నన్ను విలువు, నేను ఎత్తుకొని మెల్లగా మీదికి తీసుకొత్తా. అంతేగాని నువ్వు మెట్లెక్కకు జున్ను.
ఓసి పిచ్చి, మెల్లగా మెట్లెక్కితే ఏం కాదు.
ఏంటిదేం కాదు, మళ్ళేదన్నా అయితే పెద్ద గోస. చెప్పు, మీ వాళ్ళు అత్తుర్రు అయ్యల్లా?
అత్తుర్రటరా, నైట్ అవుతుంది కావచ్చు వచ్చేసరికి.
అవునా, రాని రాని, ఇక వచ్చినాక మరి పంతులతోటి మాట్లాడితే పంతులు ఏమంటాడు?
ఏమంటాడో ఇక అదే చూడాలి కానీ.
తిన్నావా లేదా ఏమన్నా? ట్యాబ్లెట్స్ వేసుకున్నావా?
తినలేదురా, టాబ్లెట్స్ కూడా తీసుకొచ్చిన ఇటే. నాకు అన్నం అస్సలు తినబుద్ధి అవుతలేదు. ఇక నానమ్మకు పాపం ఏం చేయత్తది, ఏం చేయరాదు కదా, ఇక్కడనే ఏదన్నా ఏమందాం, పని మనుషులు ఉన్నారు కదా అని ఇక లేస్తేనే స్నానం చేసి ఇటు వచ్చిన. ఇక నేను రాగా మా తాత నాతోటే వచ్చిండు.
అవునా, మరి ఏం తింటావు చెప్పు, నీకేం తినాలనిపిస్తుంది?
నాకు పూరి తినాలనిపిస్తుందిరా.
ఈ పూరి గింత పొద్దున తింటే అంత ఆయిల్ ఫుడ్ ఎట్లుంటుంది? అద్దద్దు, సాయంత్రం గిట్ల ఏమంటా కానీ ఇప్పుడు ఏదన్నా చపాతి ఏమనల్లా మరి?
చేయమనరా, చపాతి చేసి ఏదన్నా కర్రీ ఫ్రై చేయమను, అంత సూప్ సూప్ పెట్టకు మను.
తాత తింటాడు కదా?
తింటారా, పాపం అయినా కూడా ఏం తినకుండానే వచ్చిండు.
ఆయనకు ఓ కోటర్ ఇయ్యల్లా మరి ఇంట్లో ఉండే?
ఏ ఇప్పుడే అద్దురా, అది ఇస్తే తాగితే ఉర్రుతాడు.
అంతేనా జున్ను? సరే సరే కానీ లోపట బేబీ ఎట్లున్నది, ఏమన్నా అనిపిస్తుందా నీకు?
అరే ఇప్పుడేమనిపిస్తుందిరా?
సరేలే, నువ్వు బాగా రెస్ట్ తీసుకోవాలి జున్ను. నువ్వు మెట్లు ఎక్కొచ్చినావు, నాకు భయమే అవుతుంది.
ఏం కాదు కానీ సాయంత్రం అవుతుంది కావచ్చు మా వాళ్ళు వచ్చేసరికి. నువ్వు అటే వస్తావా లేకపోతే మా వాళ్ళని తీసుకొని రావాలా?
వాళ్ళని తీసుకొని రారాదు, ఇదంతా చూస్తారు భవనం.
సరేరా, ఫస్ట్ చేయమని చెప్పుపో, నాకు అంత ఎట్లనో అవుతుంది.
పాలు తాగినవా లేదా?
తాగినరా.
సరే సరే చేయమంటలే.
అవ్వా, ఈ బండి దోపుకుంటూ వచ్చే వరకు నా తలపానంతో ఒక్కకొచ్చినట్టు అయింది కదా. ఇది ఎట్లా నేర్చుకోవాలి, ఏం కథ? ఆ రాజుని చెప్పుమన్నా గది ఏడి పొలం కాడికి వచ్చానా? ఫోన్ చేస్తావు ఒకసారి. హలో, ఓ రాజు, వచ్చినావా పొలం కాడికి?
ఆ వచ్చిన వచ్చిన లత.
ఏ ఈ బండి దొబ్బుకుంటూ వచ్చినా నేను ఇడికి, నువ్వు నేర్పిస్తావని. ఏడున్నావు ఒకసారి ఈ బండ కాడికి రా.
అవునా, వస్తాను నాగు.
ఈ బండిని చూస్తే గమ్మత్ అనిపిస్తుంది. అబ్బా, ఇది నాకు రావాలి కానీ నేనైతే చక్క చక్క తిరుగుతా అటు ఇటు.
ఆహా, అక్కడ నుండి దొబ్బుకుంటేనే వచ్చినావా లత?
దొబ్బుకుంటూనే వచ్చినా నేను కోసేపు, మా బాపు కోసేపు. అబ్బో, నా పానం అంతా పోయింది. ఇది ఎట్లా నడుపుడు జర చెప్పరాదు.
ఆ చెప్తా చెప్తా కానీ ఇక్కడైతే ఎట్లా, గటు ఏం లేని కాడికి పోదాంపా.
అయితే కానీ అబ్బో రాజు, నేను నడుచుకుంటా వస్తా కానీ ఈ బండి జర నడుపు నువ్వే, దొబ్బుడైతే నాతోడైతే లేదు.
ఆ, సరే. ఆ ఇక్కడైతే కొంచెం సాపు ఉన్నది, ఈడ ఎప్పుతుందా. ఇగో ఇది బ్రేకు, ఇదేమో గేర్ ఇచ్చేది. మెల్లగా గీ బటన్ ఒత్తితే అదే స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయితే నువ్వు మొత్తం ఎంత రేసింగ్ పెంచితే అంత రేసింగ్ మీద పోతుంది బండి స్లోగా. ఆపాలనుకుంటే బ్రేక్ ఒత్తాలి.
అవునా?
ఒకసారి నడిపి చూపిస్తా చూడు మెల్లగా.
సరే. అగో స్టార్ట్ అయింది, స్టార్ట్ అయింది బటన్ ఒత్తుడితోనే.
ఆ, ఇది ఒత్తి బ్రేక్ పట్టుకోవాలి. ఇక బ్రేక్ మెల్లగా ఇసిపెట్టి ఈ గేర్ అనేది పెంచాలి. ఇక పెంచితే చూడు ఎట్లా పోతుందో.
పోతుంది రాజు.
గింతే లత.
అవునా? అయితే నేను నడుపుతావు ఒకసారి.
బండి బ్యాలెన్స్ అవుతుందా?
అవుతుంది అవుతుంది.
మెల్లగా లత.
సరే రాజు.
ఆ బటన్ ఒత్తు స్టార్ట్ అవుతుంది.
అయింది అయింది.
గేర్ కొంచెం మెల్లగా ఇయ్యి.
రాజు స్పీడ్ ఉరుకుతుంది.
అయ్యో ఆగు, బ్రేక్ ఒత్తు.
ఏంది రాజు, అది అంత స్పీడ్ ఉరుకుతుంది?
అయ్యో నీకు గేర్ మొత్తం ఒక్కటిసారి నువ్వు ఇట్టా అన్నావు బాగా.
అయ్యో మరి ఎట్లా నేర్చుకున్నాడు?
నేను నేర్పియాలా మరి వెనకాల కూర్చొని?
నేర్పి రాజు.
వాళ్ళు ఏమనుకోవు కదా ఆయనత.
ఏ నేనేమనుకుంటా రాజు, ఈ బండి రావాలి కొన్నందుకు అయినా నాకు.
ఆ సరేలే, కూర్చోయిడా. మెల్లగా స్టార్ట్ చేయి.
చేసిన చేసిన.
ఇక మెల్లగా ముందటి కను. ఆ గిట్లనే మెల్లగా అనుకుంటూ పోవాలి. ఆ గంతే గంతే మెల్లగా నువ్వు బాగా స్పీడ్ అనకు. అరే గంత రేసింగ్ ఇచ్చిన బండికి?
అయ్యో రాజు, ఏమైనా దెబ్బలు తాకినాయా?
నాకేం దాకలే.
అయ్యో నా బండి
ఓర్ని అవ్వ, మెల్లగి అంటే రప్పు మనిత్తిమి, అది పోయి అల్లవాడే మనం పోయి ఇళ్ళ పడుతుంది.
తీసుకురాపు రాజు.
బండి చల్లకుండా నీకేమైనా దెబ్బలు తాకినాయా?
తాకలే తాకలే నా బండి.
బండికైతే ఏం కాలేదు కదా?
అరే ఈడ మనిషివైనా మంచిదే కానీ బండి బండి అని అంటున్నావు, ఏం కాలేదు కానీ గంతగానం రేసింగ్ ఇస్తావా లత నువ్వు?
అయ్యో రాజు, ఫస్ట్ ఫస్ట్ కదా, ఏదైనా పడందే రాదు అని అంటారు కదా, అందుకే పడ్డట్టున్నాం. కానీ ఇక నాకు అత్తది బండి.
ఈ బండేమో కానీ నువ్వు నన్ను ఆగం చేసేటట్టున్నావు. సరే దా మెల్ల నడుపురా.
నువ్వు మెల్లగా వెనక కూర్చొని అట్నే బీరిపోతున్నావు, జర చెప్పాలే, లేకపోతే నువ్వన్న బ్రేక్ వేయాలి కదా.
అంతే అంటావా? నాదే తప్పు అంటావా ఇప్పుడు?
తప్పని కాదు కానీ నువ్వు చెప్తలేవు అంత తప్పు తప్పు.
తప్పు తప్పు లేదు, ఒప్పు ఒప్పు లేదు కానీ దా కూసో, దీని మీద కూసో. ఆడ నా మడికి నీళ్ళు పట్టచ్చు, ఇంకో మడికి పెట్టాలేపా, నడు కూసో దీని మీద.
ఆ సరే. లింగక్క, కూర వండినవా? ఆ అండిన్నే.
కూసో లింగక్క కూసో, తిన్నవా?
ఆ తిన్ననే తిన్నా, ఇటు మొక్క వెళ్ళినా. ఇక ఇంట్లో ఉంటే మనసున వాటి పాడైతలేదే. ఏ ఏం మనసున పడుతుంది కానీ.
ఇలా మా కొడుకును కోడలు వస్తారట్నే సాయంత్రం, ఇక పిల్లది సంబంధం మాట్లావుడేనట.
అవునా అమ్మలక్క? ఆహా, నీ మనవరాలు పెళ్లి చేసుడే అన్నమాట. ఏడ ఎన్నేనా చేసుడు?
ఇక ఈడ కాకపోతే ఈడ చేసుకుంటారే, ఇక ఏనన్నా చేసుకొని.
పిల్లగాడెవరు? గా దొరలేడా దొర, ఆ దొరకిచ్చే ఎత్తారు, ఇద్దరు ప్రేమించుకున్నారు అయితే. అవునా, ఇంకేంది మల్లక్కో, నీ బతుకే మారుతుందిగా మంచిగా.
ఏ వాళ్ళు నాకెందుకు పెడతారే?
అయ్యో నానమ్మవో తాతో అని చూడరా ఈడుండి. అయితే ఎల్ల అత్తుర్రా, వచ్చినాక ఇక పంతులు అడిగి పెట్టుకుంటారు కావచ్చు మరి పెళ్ళి.
ఆ పెట్టుకుంటారు కావచ్చే.
హాయ్ ఫ్రెండ్స్, ఓ దీని సోకు సైకిల్ దొక్క. హాయ్ ఫ్రెండ్స్ అట, దీని మోకం చూసిన జట్ట. Bye friends. ఏందే నేను హాయ్ చెప్తే నువ్వు బాయ్ చెప్పబడుతుంది.
ఏం లేదు అట్టుగానే కానీ ఎటు పోతాన్నావు? టిక్కు టాక్కు రెడీ అయినావు పోసక్క.
ఏ నేనేటి పోతాననే, ఏ అట్లా కూర్చుందామని అత్తన్నా. నా బాబా పడుకున్నాడు, ఇక నాకు మనసున పడతలేదు ఇంట్లో. కూడా వండపోయిన వాని మీద నువ్వేమిటికి వత్తన్నవే? ఏందో అంటారేమే నర్సి? ఏమేమేమంటున్నావు పోసక్క? నాకేమో నిద్రచ్చి పాడైతలేదు, కూసుంటే మనసున పడతలేదు. ఇక అందుకే ఇటు మొకే వచ్చినా, మరి మీరు ఇటు కూర్చుంటారు కదా, జరసేపు మీతోటి ముచ్చట పెడదామని.
ఓ అక్క బావరమ్మంటాండే.
ఏ పిల్లగా అత్త తీయలేవు, బావకేందట బావకు అరుసుకోపోయినావు. ఏ నీ బావకు నువ్వు అరుచుకుంటావు, అందరు అట్లా అరుచుకుంటారే బొడ్డి. ఓతో బాగా గులుగుతాందే, దాని గులిగిన నోట్ల మన్ను.
ఊకో ఎవరు గులుగుతలేరు కానీ మళ్ళీ లేని పొరలోళ్ళు తయారు చేయకు, మాకు అసలే తలకాయ నొప్పి లేస్తుంది.
ఏంది ఈ అవ్వ నేను లొల్లి చేసినట్టు ఎత్తారు మీరు? ఓ పిల్లగా మనం అట్లట్లా పోయేద్దాంపా.
ఎట్లెట్లా?
దీనికి దాని బావ అన్నాడేమో నర్సి, నీకు తాపకొకడు కావాలి గట్టే తిరగనీకి. ఏదో ముండ అన్నది నాకు వినబడ్డది కానీ తాపకొకడు నాకెందుకే పిచ్చిదానా, నీకు చిన్న లేదు పెద్ద లేదా అనే నేను ఎవరితోటి ఏం మాట్లాడుతున్నా అనేది నీ కండ్లు మండ.
అని చూసి ఓర్తలేవేమే? అవు అవు, నీ అంత అందగా తేడా లేదని నేను ఓర్తలేను. ఆ గంతే ఉన్నట్టుంది, అందుకే నీ కండ్లన్నీ మండుతానే నన్ను చూసే వరకు నాకు తెలుసు. కానీ అవు అవు, ఉన్నవు ఇక అందాల బొమ్మవని ఇక నిన్ను చూసి నాకు అల్లు ఓర్తలేవు. ఏ నీ జట తినాలి గాను, నీతోటి నాకేంది కానీ నీ జట సావైతుంది. ఊకో పోసక్క, మా బంటిగాంతో నత్తట్ల తిరిగి రాపో.
నీకేమనిపిత్తాందే అక్క? నేను గీ ముసలవ్వతోటి నేను ఎటు తిరిగి రావాలి?
ఓ పిల్లగా, నన్ను చూస్తే ఎవరన్నా ముసలోళ్ళని అంటారా? నేను ఎంత స్టైలిష్గా ఉన్నా ఇంకా నాతోటి నువ్వు వస్తే నిన్ను ముసలోడని నిన్ను అంటారు. అబ్బో, దీని మోకంలో కట్టే దీని మోకం అంత అంగడి పోను, దీని సోకు కొద్ది లేదురు. నోర్ముయ్ ముండా, నువ్వు నన్ను ముండా అంటావేమే? రండా దొంగ ముండా, బద్మాషి ముండా, అవులే ముండా.
అవ్వా, అవి తిట్లా లేకపోతే పద్యమా? ఏదో కానీ తీయుర్రి మీ లొలి పాడుగాను.
అంత పిచ్చిలేత్తాంది నీ అవ్వ. ఆయన లేకపోతే నాకు మనసున పట్టది. అందుకే ఇక పొలం కాడికన్నా పోతా, ఆయన తోటి జరసేపు ఉన్నట్టుంటుంది. ఆగవైతాడు ఎందుకు వచ్చినావని.
అట్లనే మెల్లగా వా, పొలంకెళ్ళి వా.
ఆయన ఎటు వేండు కనబడతలేడు.
ఆ గిట్లనే మెల్లగా నడుపు.
సో దోస్తులు చూసి రాళ్ళ వీడియో. ఇక నెక్స్ట్ వీడియోలో మరి రామ రాజును లతను చూస్తుందా? చూసినాక ఏమైతుంది, ఏం కథ, లొల్లైతుందా లేకపోతే వాళ్ళు తప్పించుకుంటారా, ఏమైతుంది అనేది అయితే నెక్స్ట్ పార్ట్లో అయితే వస్తాయి దోస్తులు.
ఇక మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ కొట్టుర్రు దోస్తులు. బాగా లైకులు వస్తలేవు మరి. ఈ స్టోరీ మాత్రం ఇంకా ముందు ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. మీరైతే మంచిగా లైక్ కొట్టి సపోర్ట్ చేయండి.
ఇక మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. ఇక తర్వాత వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి pakkavillagecomedy and muchatlu ఛానల్ని.